పత్తికొండలో రేపు జరగబోయే రా కదలిరా భారీ బహిరంగ సభ ఏర్పాటును పరిశీలించిన మాజీ డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి, మాజీ మంత్రులు పల్లె రఘునాథ్ రెడ్డి, అఖిలప్రియ, కేఈ కృష్ణమూర్తి మాట్లాడారు.
ఒక్క నిమిషం 16 మినిట్స్.
చెప్పరా సార్, వచ్చారా?
కారు వస్తుంది, మీరు కార్లో కూర్చొని ఉన్నారంట. ఇప్పుడు you taken over whatever you.
ఈ పత్తికొండ మీటింగ్ పెట్టామని కూడా మీకు తెలియజేస్తున్నాను. పత్తికొండ అంటే ఈరోజు మరి చంద్రబాబుకు చాలా ఇష్టం. ఎందుకంటే మేము అనుకోకుండా అక్కడ కెనాల్స్ తవ్వించాము, కెనాల్స్ పెట్టాము, చేసాము మేము. ఆ కార్యక్రమాలన్నీ కూడా మట్టిలో కలిపేశారు జగన్ ప్రభుత్వం. ఇవన్నీ కూడా మరి వారి దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తాము. తప్పనిసరిగా ప్రజలు మా వైపే ఉన్నారని చెప్పి నమ్మకం మాకుంది.
జగన్ బాగా చెప్తాడు, సిద్ధం సిద్ధం అని చెప్పి ఎక్కడంటే అక్కడ పోస్టర్లు పెడుతున్నారు. దేనికి సిద్ధం అనేది క్లారిటీ వాళ్ళకు కూడా రాయలేకపోతున్నారు పోస్టర్ల పైన.
అంటే ఇంకో పత్రికలు చూసాము, వాళ్ళు ఎప్పుడు ఓడితే అప్పుడు పోవడానికి సిద్ధమని.
అది కరెక్ట్,
ఎప్పుడైనా దిగిపోవడానికి సిద్ధంగా ఉన్నాను.
వేరే సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నారని
వేరే పత్రికలు చూసాము, అక్కడ అంటే సిద్ధం అంటే ఏమర్థం అని అడిగితే ఎప్పుడు పోవడానికి సిద్ధం, ఎప్పుడైనా సిద్ధం అని చెప్పాడు. అది మేము అనుకుంటున్నాం, అట్లా సిద్ధం అన్నాడు, చెప్తున్నాడు.
అక్క.
Thank you.
పెద్దాన్ని చెప్పినట్టుగానే సిద్ధం అంటే దాని మీనింగ్ అదే. వాళ్ళు దేనికి సిద్ధం అనేది సరిగ్గా రాయలేకపోతున్నారు కదా. సో ప్రజలు నిర్ణయం రెడీ ఉంది, ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడెప్పుడు ఓట్లు వేయాలా, వాళ్ళు వేసిన తర్వాత మేము కూడా అన్ని ఖాళీ చేసుకుని రాష్ట్రం వదిలిపెట్టి పోవడానికి సిద్ధంగా ఉన్నామని సింబాలిక్గా చెప్పడం జరిగింది.
అవునక్క.